శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనం రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై నాలుగు శుక్రవారం తులా రాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు తులా రాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే నవంబర్ ఇరవై నాలుగు శుక్రవారం తులా రాశి వారికి సంబంధించి ముఖ్యమైన వ్యవహారాలలో అవాంతరాలు తప్పవు. ఆకస్మిక ప్రయాణ సూచనలున్నాయి. వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేయాలి. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులుంటాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వ్యాపారాలు, ఉద్యోగాలలో ఊహించని సమస్యలు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య ఒకటి. అలాగే ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు ఆరెంజ్ మరియు బంగారం. ఈరోజు మీకు ఈశాన్య దిక్కు ప్రయాణాలు మంచివి కావు.